కొందరు భక్తులు వారానికోసారి ఉపవాసం చేస్తూ ఉంటారు. మరికొందరు పర్వదినాల్లో ఏమీ తినకుండా భగవన్నామ స్మరణలోనే తరిస్తుంటారు. కానీ ఈ ఆలయంలో కొలువైన మరియమ్మన్ అమ్మవారు మాత్రం భక్తుల శ్రేయస్సు కోసం తానే స్వయంగా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను ఆచరిస్తుంది. అనారోగ్యాలను నయం చేసే శక్తి స్వరూపిణిగా, కోరిన కోర్కెలను తీర్చే కల్పవల్లిగా పూజలందుకుంటున్న ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని ఓ నమ్మకం. సమయపురం మరియమ్మన్ సన్నిధి తిరుచిరాపల్లి సమీపంలో ఉన్న మహిమాన్విత క్షేత్రం. కాళికాదేవి స్వరూపమైన మరియమ్మన్ను కొలిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయని, మొండి వ్యాధులు సైతం నయమవుతాయని, ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల విశ్వాసం. విజయనగర రాజుల కాలం నుంచి ఉన్న ఈ ఆలయంలో ఆ తల్లి శక్తి స్వరూపిణిగా పూజలందుకుంటోంది. మారి అంటే తమిళంలో వాన అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వర్షాభావం నెలకొందట. తీవ్ర కరువు కాటకాలు సంభవించాయట. ఆ సమయంలో అమ్మవారు తన కటాక్షంతో సమృద్ధిగా వర్షాలు కురిపించిందట. ఆ కృతజ్ఞతతోనే స్థానికులు మహాదేవిని మరియమ్మన్గా పిలవడం మొదలుపెట్టారని అంటారు. ఒకప్పుడు మరియమ్మన్ విగ్రహం శ్రీరంగ క్షేత్రంలో ఉండేదట. ఆ మూర్తిని గ్రామదేవతగా పరిగణించిన అర్చకుడు చిన్న చూపుతో ఆలయం బయట పెట్టించాడట. దీంతో ఆ దారిని పోయే ఓ భక్తుడు విగ్రహాన్ని తీసుకుని వెళ్లి ప్రస్తుతం ఆలయం ఉన్న చోట ప్రతిష్ఠించాడట. కొన్నాళ్లకు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న విజయనగర రాజుల్లో ఒకరైన విజయరాయ చక్రవర్తి యుద్ధానికి వెళ్తూ అక్కడ ఆగాడట. నీ అనుగ్రహంతో పోరులో కనుక గెలిస్తే గొప్ప ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని మొక్కుకున్నారు. అమ్మవారి కటాక్షంతో మహారాజును విజయం వరించింది. అనుకున్నట్టే సువిశాలమైన ఆలయాన్ని నిర్మించాడు. మరో కథనం ప్రకారం కృష్ణుడు దేవకికి జన్మిస్తే మాయాదేవి యశోదకు పుట్టింది. ఈ శిశువులిద్దరినీ అటు ఇటు మార్చడంతో కంసుడు మాయాదేవిని మగబిడ్డగా భావించి సంహరించేందుకు ప్రయత్నించాడు. అప్పుడు ఆ శిశువు కంసుని చేతిలోంచి ఆకాశంలోకి ఎగిరి ధనుర్బాణాలు, శంకుచక్రాలు, కత్తి, పాశం, శూలం దాల్చి జగన్మాతగా దర్శనం ఇచ్చింది. ఆ అమ్మవారే మరియమ్మన్గా అవతరించిందని ప్రతీతి. సమస్యకు ముడుపు. సమయపురం మరియమ్మన్ ఆలయం తమిళనాడులోని అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. తూర్పు వైపున ఏడంతస్తుల రాజగోపురం స్వాగతం పలికే పశ్చిమాన ఐదు, ఉత్తర దక్షిణాల్లో మూడు అంతస్తుల్లో నిర్మించిన గోపురాలు. ఆవరణలోని వినాయకుణ్ణి దర్శించుకున్నాకే మరియమ్మన్ అమ్మవారి సన్నిధికి వెళ్లడం ఇక్కడి సాంప్రదాయం. గర్భగుడిలోని మూలమూర్తి ఇసుక, బంకమట్టి, ఔషధ మూలికలతో తయారు చేసింది కావడంతో ఆ అమ్మకు అభిషేకాలుండవు. ఉత్సవమూర్తికే ఆ సేవలన్నీ నిర్వహిస్తారు. అమ్మవారి దర్శనం తర్వాత బయటకు వచ్చే భక్తులు కరుప్పనసామిగా పిలిచే పరమేశ్వరుణ్ణి, ఇతర దేవతలను తిలకించి తరిస్తారు. కొందరు భక్తులు తమ పొలాల్లో పండే తొలి పంటను ఆ అమ్మవారికి సమర్పిస్తుంటారు. అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు రాళ్ల ఉప్పు, మిరియాలను నివేదిస్తారు. సంతానం కోసం మొక్కుకునే భక్తులు పిల్లలు పుట్టాక చెరుకు గడల ఉయ్యాలలో పిల్లల్ని తీసుకుని వచ్చి దేవికి పూజలు చేస్తారు.
వెండితో వివిధ శరీర భాగాలను చేయించి మొక్కులుగా చెల్లించే వాళ్ళు ఉన్నారు. ఆలయ ఆవరణలో పిండి దీపాలు వెలిగిస్తే మంచిదని అక్కడి భక్తుల నమ్మకం. ఈ క్షేత్రంలోని అమ్మవారికి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున తైపూసం పేరుతో ప్రత్యేక ఉత్సవాలు చేస్తారు. చివరి రోజున గాజు పల్లకీలో ఊరేగించే వైనాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ వేడుకల్లో శ్రీరంగం నుంచి ప్రత్యేకంగా కానుకలు కూడా వస్తాయి. ఇక ఏడాదికొకసారి అమ్మవారు పచ్చై పట్టి పేరుతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తుంది. అప్పుడు ఉప్పు కలపని మజ్జిగ, చెరుకు రసం, పండ్లు మాత్రమే నివేదిస్తారు. తమ భక్తుల క్షేమాన్ని కాంక్షిస్తూ అమ్మవారు ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తుందట. శ్రీలంక, మలేషియా, సింగపూర్, దక్షిణాఫ్రికాల్లోనూ మరియమ్మన్ విగ్రహాలు ఉండటం విశేషం.